border gavaskar trophy లో భాగంగా ఆస్ట్రేలియాను ఎదుర్కోనుంది టీమిండియా. త్వరలో ఆరంభమవనున్న ఈ సిరీస్ కి ముందు భారత్ కొత్త తలనొప్పి వచ్చి పడింది. అసలే న్యూజిలాండ్ చేతుల్లో సిరీస్ ఓటమితో తీవ్ర విమర్శల పాలవుతుండటంతో కంగారులపై గెలిచి తీరాల్సిన పరిస్థితి. అయితే ఈ సిరీస్ లోని తొలి టెస్టుకు రెగ్యులర్ కెప్టెన్ Rohit Sharma అందుబాటులో ఉండడం అనుమానంగా మారింది. Rohit Sharma భార్య రితిక త్వరలో మరో బిడ్డకు జన్మను ఇవ్వనుండటంతో ఈ మ్యాచ్ కు దూరంగా ఉండాలని హిట్మ్యాన్ భావిస్తున్నాడట. దీంతో అతడు ఆడకపోతే రిప్లేస్మెంట్ గా ఎవరిని తీసుకోవాలనేది ఇప్పుడు టీం మేనేజ్మెంట్ కు అర్థం కావడం లేదు. అదే టైంలో జట్టు సారథ్య పగ్గాలు ఎవరికి ఇవ్వాలనేది కూడా అంతు పట్టడం లేదు. ఈ విషయంపై head coach Gautam Gambhir react అయ్యాడు. పెర్త్ టెస్టుకు రోహిత్ గనుక దూరమైతే అతడి స్థానంలో ఓపెనర్ గా KL Rahul లేదా అభిమన్యు ఈశ్వరన్ ను తీసుకుంటామని గంభీర్ తెలిపాడు. ఆసీస్ టూర్ కు ముందు నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో అతడు కీలక వ్యాఖ్యలు చేశాడు. న్యూజిలాండ్ సిరీస్ ఓటమి, రోహిత్ అండ్ కోహ్లీ ఫ్యూచర్ ఇలా చాలా విషయాలపై స్పందించాడు. ఆసీస్ సిరీస్ లోని తొలి మ్యాచ్ లో ఒకవేళ రోహిత్ ఆడకపోతే Jaspreet bumrah సారథిగా వ్యవహరిస్తాడని క్లారిటీ ఇచ్చాడు. టెస్ట్ టీమ్ కు బుమ్రా వైస్ కెప్టెన్ గా ఉన్నాడని, కాబట్టి హిట్మ్యాన్ లేకపోతే అతడే జట్టును ముందుండి నడిపిస్తాడని, అంతా చూసుకుంటాడని స్పష్టం చేశాడు గౌతమ్ గంభీర్. పెర్త్ టెస్టులో రోహిత్ ఆడతాడా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదన్నాడు గంభీర్. అతడు అందుబాటులో ఉంటాడని ఆశిస్తున్నామని చెప్పాడు. సిరీస్ మొదలయ్యే సమయానికి అన్ని విషయాలు సెట్ అవుతాయని భావిస్తున్నట్లు పేర్కొన్నాడు. కివీస్ సిరీస్ లో ఓటమి తమను బాధించిందన్నాడు గంభీర్. తిరిగి గాడిన పడతామని, బౌన్స్ బ్యాక్ అవుతామని విశ్వాసం వ్యక్తం చేశాడు. రోహిత్, విరాట్ ఫామ్ గురించి తాను టెన్షన్ పడట్లేదన్నాడు. వాళ్ళు చాలా గట్టోళ్ళని, వాళ్ళ కెరియర్లు ఎంతో సాధించారన్నాడు. ఇద్దరు ఎంతో ఆకలితో ఉన్నారని, పరుగులు చెయ్యాలి, గెలవాలి అనే కసి, తపన ఇంకా వాళ్ళలో తగ్గలేదన్నాడు గౌతీ.